ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ కాకినాడ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా రెడ్డిపల్లి రాజేష్, మహిళా కార్యదర్శిగా పెద్దిరెడ్డి నందినిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కాకినాడ యూటీఎఫ్ హోంలో జిల్లా అధ్యక్షుడు వి దుర్గారావు, రాష్ట్ర కార్యదర్శి వీధి సాయినాథ్ ఆధ్వర్యంలో జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి, ఉపాధ్యక్షుడు I V Ramaraju, Indian journalist union I J U ఉపాధ్యక్షుడు చెల్లుబోయిన శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీ బాబురెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోనే ఏపీఎంఎఫ్ బలమైందని, పాత్రికేయులకు ఏ ఇబ్బంది వచ్చినా ముందుండి వారికి అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. అనంతరం యూనియన్ బలోపేతం దిశగా జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా Kakinada I news staff reporter Reddipalli Rajesh, మహిళా కార్యదర్శిగా బీఆర్కే స్టాఫ్ రిపోర్టర్ పెద్దిరెడ్డి నందినీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. తమకు అప్పగించిన బాధ్యతను చిత్తశుద్ధితో పనిచేస్తూ పాత్రికేయుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అన్నారు. అదేవిధంగా జిల్లా జర్నలిస్టుల సమస్యలపై ఏపీఎంఎఫ్ నిరంతరం పోరాటం చేస్తామని అన్నారు. కాకినాడ జిల్లా అధ్యక్షులు దుర్గారావు మాట్లాడుతూ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు, హెల్త్ ఇన్సూరెన్స్, జర్నలిస్ట్ పిల్లలకు విద్యా రాయితీల కోసం తమ వంతు కృషి చేస్తామని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి టీవీ ఫైవ్ సుధాకర్, వైస్ ప్రెసిడెంట్లు టీవీ నైన్ రామకృష్ణ, వార్తా Pallam Raju, Maha T V Nageswararao, prime nine Krishna, I news Lovaraju, Maha T V Surya, Dasu, Chandu, Raj news Chintu, I news rural reporter S Lakshmanarao, Y N C channel Ganapathi, N ninety nine Subbu, Sakshi Dorababu, rural city cable reporter B V Bhaskar, పలు నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
నేను ప్రపోజ్ చేస్తున్నాను. అనుకూలంగా ఉన్న వాళ్ళందరూ కూడా మీ హర్షధ్వానాలతో తెలియజేస్తూ కోరుతున్నాను. అదేవిధంగా ఆయనకి నెక్స్ట్ ఫోటో సెషన్ తీసుకుందాం. దయచేసి కూర్చోవలసిందిగా కోరుచున్నాను. నెక్స్ట్ దుర్గారావు గారు మాట్లాడతారు.
మన జిల్లా కమిటీని, జిల్లా యూనియన్ మరింత బలోపేతం దిశగా నా ఆప్త మిత్రుడు, నా అత్యంత సన్నిహితుడు రాజేష్ వర్కింగ్ ప్రెసిడెంట్గా తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే మరింత బలోపేతం చేయడానికి ఆ, మహిళా కార్యదర్శిగా బీఆర్కే న్యూస్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ నందిని గారిని కూడా తీసుకున్నాను. మిత్రులందరికీ కూడా చెప్తున్నాను, యూనియన్ బలోపేతానికి ఎంతో కృషి చేసిన జగ్గంపేట రామకృష్ణ గారు కావచ్చు, అలాగే పెద్దాపురం అలాగే కావచ్చు, రాజా గారు కావచ్చు, చాలా మంది ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకి ఇది అవ్వచ్చు, కానీ తర్వాత ఆ, ఏ వాళ్ళు అనుకున్న ఆ, చెప్పిన ప్రశ్నలకు కంపల్సరీ ఈ సంవత్సరంలోనే చేస్తే ఇన్సూరెన్స్లు కావచ్చు, ఏదైనా కావచ్చు. ఎందుకంటే ఎవరు డిస్కరేజ్ అవ్వచ్చు. ఒక సంవత్సరం మనం కొద్ది వెనకబాటు మన యూనియన్లో ఏ ఒక్కరు చెక్కు చెదరలేదు. అందరూ.
కొత్తగా అంటే యూనియన్ బలోపేతం చేసే దిశగానే తీసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గాలకు సంబంధించి కొన్ని ఆ, మార్పులు చేర్పులు మనం నియోజకవర్గానికి వచ్చినప్పుడు చేసుకుందాము, అక్కడ లోకల్గా మీటింగ్ పెట్టుకొని. ఎందుకంటే కొంతమంది లేరు, కొంతమంది స్తబ్దంగా ఉన్నారు. ఆ, కష్టపడి పనిచేసేవాళ్ళని, కరెక్ట్గా పనిచేసేవాళ్ళని ముందుకు తీసుకెళ్దాము. కొన్ని సందర్భాల్లో మనం కొన్ని ఈక్వేషన్స్ అయితే అనుకుని చేస్తూ ఉంటాము, కానీ పనిచేసేవాడు కూడా ఇంపార్టెంట్. దానికి ఫస్ట్ ప్రియారిటీ ఇద్దాము. ఆ, కాబట్టి నెక్స్ట్ ఫస్ట్ మీటింగు మరి పిఠాపురం పెట్టాలని నేను ప్రపోజ్ చేస్తున్నాను. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గ అధ్యక్షుడు ఆ, తను జాబ్ రీత్యా హైదరాబాద్ వెళ్ళిపోయాడు సార్. సో పిఠాపురం నియోజకవర్గానికి అధ్యక్షుడు లేడు కాబట్టి ఫస్ట్ మీటింగ్ ఈ వన్ వీక్లో మీరు వీలైతే పెట్టేసుకోగలిగితే ఆ, మంచిది. పిఠాపురం నుంచి మీరు మీరు ఎప్పుడు పెట్టాలనేది అంటే ఆ, రెండు చేతులు కలిస్తేనే చప్పుడు వస్తుంది. మేము ఇక్కడ ప్రపోజల్ పెట్టిన తర్వాత దానికి సంబంధించి మీ దగ్గర నుంచి రెస్పాన్స్ వస్తేనే మేము అక్కడ రాగలుగుతాం. కాబట్టి మేము పెట్టమని నేను చాలాసార్లు అన్ని నియోజకవర్గాలకి నేను చేసి చెప్పాను, మీటింగ్ పెట్టండి అని. అంటే మా జిల్లా కార్యదర్శి వారికి కూడా చెప్పాను. ప్రతి ఒక్కరికి నియోజక చూస్తే విజయదశమి వచ్చింది అంటే ఇది డిలే అయిపోతుంది. లోకి తీసుకున్నామో వాళ్ళని మన జాతీయ మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఢిల్లీబాబు రెడ్డి గారు, జాతీయ ఉపాధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్ గారు గార్లెండ్తో సత్కరించి ఫోటో సెషన్ తీసుకోవడంతో దీంట్లో ముగిస్తాం. అలాగే నూతనంగా ఎన్నికైన నూతనంగా మనకి ఎన్నిక కాబడిన రెడ్డిపల్లి రాజేష్ గారు, నందిని గారు కూడా వారి యొక్క భవిష్యత్ కార్యాచరణ ప్రకటించి క్లోజ్ మీటింగ్ మనం కంక్లూడ్ చేసుకుందాం. వస్తున్నాను
ఫోటో ఫోటో ఫోటో
నందిని గారు.
గురుగారు ఎలా చూడండి. సీని గారు రండి సార్. మా మా
చప్పట్లేదా? చప్పట్లు. నెక్స్ట్ నందిని.
Okay right.
మీరు మీ అంతా మీరే వేసుకోండి.
రన్నింగ్లోనే ఉంది.
Right right.
Very good. అది.
అయింది.